అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం అక్టోబర్ మాసం ఇరవై ఐదవ తేదీ శనివారం రోజున తులరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క పరిష్కరించేదన నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారికి పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉండబోతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు ధర్మ సిద్ధి ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఒక విషయంలో సమయానికి స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తుని సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనేది చెప్పవచ్చు ధర్మసిద్ధి ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన అదేవిధంగా ధర్మసిద్ధి ఏర్పడుతుంది ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనుల్లో ఇబ్బందులను అధిగమిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో విజయం లభిస్తుంది దానికన్నా ఎక్కువ ఫలితాలను సాధిస్తారు భవిష్యత్తుకు సంబంధించినటువంటి కీలక నిర్ణయాలను తీసుకుంటారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సమయస్ఫూర్తితో ప్రశంసలు అందుకుంటారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది వ్యాపార రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు తోటి సహకారం లభిస్తుంది ఒక వ్యవహారంలో నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు మన చూసుకుంటారు ప్రారంభించినటువంటి ప్రారంభించిన పని ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు మీ యొక్క పనితీరుతో అందరిని ఆకడుతారు ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్ వింటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది ప్రయాణాలు అనుకూలిస్తాయి ఒక వ్యవహారంలో తోటివారి సహకారం లభిస్తుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు మనశ్శాంతి లోపించుకున్న చూసుకుంటారు అనుభవంతో పనిచేస్తే అనుకుని దాన్ని సాధిస్తారు మేక ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి నూతన పద్ధతులను అవలంబిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు మనోబలంతో విజయాలను సాధిస్తారు బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అదేవిధంగా ప్రారంభించేటువంటి పనిలో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాల తొలుగున అనారోగ్య సమస్యల తొలుగున సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు ఒక శుభవార్త ఇంట్లో ఆనందాన్ని ఏర్పరుస్తారు మీ యొక్క శ్రమ ఫలిస్ట్ ని బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది స్పష్టమైన ఆలోచన విధానంతో గొప్ప ఫలితాలను సాధిస్తారు ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు అంచులంచులుగా పైకి ఎదుగుతారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఏర్పడిన ఆరోగ్యం పర్వాలేదు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆత్మ ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అణువదుల సలహాలు మేలు చేస్తాయి ఆనందంగా పనిచేస్తారు వృత్తి ఉద్యోగ రంగాలలో మీ యొక్క పై జాగ్రత్త వహిస్తారు కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి ప్రారంభించబోయే పనుల్లో ఇబ్బందుల తొలగను అప్రమత్తంగా ముందుకు సాగుతారు ఆచితూచి వ్యవహరిస్తారు అపరిచితులతో జాగ్రత్త వహిస్తారు అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత సడలకుం చూసుకుంటారు మీ యొక్క మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడిన తోటి వారిని ఆకడతారు ఆధ్యాత్మికంగా శుభకాలం చెప్పవచ్చు అవగాహనతో ముందుకు సాగుతారు శుభ ఫలితాలు సిద్ధిస్తాయి ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులు అవుతారు ఒక శుభవార్త యొక్క విశ్వాసాన్ని పెంచుతుంది కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కృషికి తగిన ప్రతిఫలం సిద్ధిస్తుంది చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే సిద్ధిస్తాయి కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగితే విశేషమైనటువంటి ఫలితాలను ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత చల్లకుండా చూసుకుంటారు మీ యొక్క మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు ఆర్థికంగా ఎదుగుతారు వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైన ఆలోచనలు మంచి ఫలితాన్ని ఆరపరుస్తాయి ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పైచేయుగా నిలుస్తుంది విశేషమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది ఆర్థికంగా ఎదుగుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది ధన లాభాలు ఏర్పడిన అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఆత్మీయులతో ఆనందాన్ని పంచుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు విజయ అవకాశాలు ఎక్కువగా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది శరీర సౌక్యం కలదు కొందరిని అతిగా విశ్వసించడం మంచిది కాదు ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు అదేవిధంగా నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందడుగు వేస్తారు ఇష్టకారి సిద్ధి ఏర్పడుతుంది మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగినాం ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారి సహకారంతో పనులు పూర్తి చేస్తారు కలహాల తెలుగున ఆనందంగా ముందుకు సాగుతారు నూతన కార్యక్రమాలను చేపడతారు కీలక వ్యవహారాలలో ముందు చూపుతో వ్యవహరిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఇబ్బందుల తొలగనం ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు అభివృద్ధికి దోహదపడే కీలక నిర్ణయాలను తీసుకుంటారు అనుభవంతో పనిచేస్తారు మీ యొక్క ప్రతిభ పనితీరుకు పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి చిన్నపాటి అభిప్రాయ భేదాలు తెలుగున బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు సమాజంలో పలుకుబడిని పెంచుకుంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు విష్ణు ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదాలు